హాయ్ అండి, welcome to our channel. ఇక్కడైతే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చూసేయండి. మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకునేటప్పుడు ఒకటి మెయిన్ ఒకటి లైనింగ్ కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకొని ఫస్ట్ కింద స్టిచ్చింగ్ చేసి దాన్ని రివర్స్ తిప్పి కుట్టేస్తాము. అలా కాకుండా ఫస్ట్ కింద కుట్టి రివర్స్ చేయండి, కానీ పైన మొత్తం నాలుగు మూడు పక్కల కుట్టకుండా అలా వదిలేసి, ఇక్కడైతే వీడియో క్లారిటీగా అంటే కెమెరా పెట్టుకునే వాళ్ళు లేరు కదా, అందుకని అలా కుట్టేసి మనం లైనింగ్ని మెయిన్ని కొంచెం అంటే విడివిడిగా తీసుకొని ఇక్కడ వచ్చి పైన వైపు నుంచి మెయిన్ మెయిన్ది మెయిన్ది పైన వైపుకు ఉండేటట్టు చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఫస్ట్ కుట్టండి. మనం ఏం చేస్తాం, నార్మల్గా అయితే ఈ నాలుగు సైడ్లు కుట్టేస్తాం కదా, అప్పుడు అటాచ్ చేస్తాము, అది ఇన్విజిబుల్ అవ్వదు. ఇలా కుట్టండి. ఇలా కుట్టేసి పైన ఫస్ట్ మెయిన్ మెయిన్ది కుట్టండి. కుట్టేసిన తర్వాత చూడండి ఇలా రివర్స్ చేసుకొని మెయిన్ వైపే ఉండాలండి. మెయిన్ వైపు ఉండి లైనింగ్ని అలా బయట తీయాలి. మెయిన్ వైపు నుంచి చుట్టుకుంటూ రావాలి. చుట్టుకుంటూ వచ్చి ఆ లైన్ ఆ మెయిన్ లైనింగ్ ఉంది కదా, దాన్ని లైనింగ్ని అటాచ్ చేయాలండి. అర్థమైందా? లైనింగ్ని బయట ఇలా వదలాలి. Main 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 first attach చేస్తాం కదా, మెయిన్ వైపుకి తిప్పుకొని లైనింగ్ విడిగా ఉంటుంది కదా, అంటే లైనింగ్ మనం స్టిచ్ చేయము, దాన్ని కొంచెం విడిగా పెట్టుకొని పై వైపు నుంచి సమోసా టైప్లో చుట్టుకుంటూ రావాలి. చుట్టుకుంటూ వచ్చి మనం ఫస్ట్ మెయిన్ కుట్టాం చూడండి, అక్కడ దాన్ని మన ఈ లైనింగ్ ఉంది కదా షేప్ బెల్ట్, దాన్ని కలిపి స్టిచ్చింగ్ చేయాలి. అప్పుడు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది మనకి రెడీ అవుతుంది. నేను కూడా ఫస్ట్ టైమే అండి ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి క్లాత్లు పోగులు ఎక్కువ వచ్చేస్తాయి. పోగులు ఎక్కువ వచ్చినప్పుడు అక్కడ షేప్ బెల్ట్ దగ్గర పోగులు ఎక్కువ రిలీజ్ అవుతాయి కదండి. అలాంటప్పుడు కుట్లు అనేది ఊడిపోకుండా ఉండ ఎక్కువ రోజులు రావడానికి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఈ బ్లౌజ్కే ట్రై చేశాను, నాకైతే బాగా అనిపించింది. మనం ఏదైనా ట్రై చేసి అది ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందనుకోండి, పర్ఫెక్ట్గా రాకపోయినా పర్వాలా, ఒక మాదిరిగా వచ్చినా సరే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకు కూడా అలాగే చాలా చాలా హ్యాపీ అనిపించింది. మనం ఇక్కడ పైనుంచి సమోసా టైప్ చుట్టుకొని వచ్చాం కదా, అది లైనింగ్కి మనం అటాచ్ చేసి కుట్టిన తర్వాత లైనింగ్ షేప్ బెల్ట్కి ఇలా పెట్టుకొని కుట్టేసి ఇక్కడ ఈ గ్యాప్లో ఉంచి మనం ఫ్యాబ్రిక్ని లాగేయాలండి. అంటే ఆ సైడ్ ఈ సైడ్ గ్యాప్ ఉంది కదా, ఆ సైడ్ ఆ గ్యాప్లో ఉంచి క్లాత్ని పట్టుకొని లాగామంటే మనకి బ్లౌజ్ అనేది ఈజీగానే బయట వచ్చేసింది.
లాస్ట్కి అయితే చూస్తే అసలు వరేవా అనుకుంటారు మీరే. స్టిచ్చింగ్ చేసి ఒకసారి చూడండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది చూడండి ఎలా రెడీ అయిందో. పోగులు కనిపించలేదు కదా, దీన్నే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అని అంటారనమాట. నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో క్లారిటీగా తీస్తే ఎంత బాగుంటుందో కదా, తీసేవాళ్ళు ఉండాలి, అప్పుడు మీకు కూడా చాలా బాగుంటుంది చూసేయడానికి కదా. ఈసారి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అందుకని ఒక ట్రైప్యాడ్ కొన్నాను, ఇంకొకటి పెద్దది స్టాండ్ కూడా కొన్నాను. అది ఏందో అస్సలు నిలవ నిలబడడం లేదు స్టిఫ్గా. ఈసారి మిషన్కే అంటే స్టిచ్చింగ్ మిషన్కే ఏదైనా స్టాండ్ లాగా చూసి కొనుక్కుంటాను. అది కూడా నాకు మానిటైజేషన్ అయిన తర్వాత కొనుక్కుంటాను. ఇప్పుడే కొనుక్కొని వేస్ట్ చేయడం ఎందుకు. ఇప్పుడే ఒక ఫైవ్ సెవెన్ హండ్రెడ్ యూట్యూబ్ కోసం <laughs> పెట్టేశాను.